Hegde fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Welcome to iDream. నేను మీ భవ్య. ఈ మధ్య కాలంలో చాలా మందికి ఫ్యాట్ పెరిగినప్పుడు తగ్గించుకోవాలని చూస్తున్నారు. So one of the best solution అని చెప్తున్నారు లైపోసక్షన్ అంట. సో ఈ లైపోసక్షన్ అంటే ఏంటి, వీటి గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ముందు మెడికవర్ హాస్పిటల్ నుంచి రాజశేఖర్ మాదాల సార్ ఉన్నారనమాట. ప్లాస్టిక్ అండ్ కాస్మెటిక్ సర్జన్ అనమాట. సార్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. I'm good sir, thank you.
నమస్తే sir.
How are you?
ఈ లైపోసక్షన్ అంటే ఏంటి? సో చాలా మందికి మాకు ఫ్యాట్ తీయించుకోవడం, ఈ లైపోసక్షన్ చాలా వింటున్నాం, బట్ అదేంటో ఎవరికి మాకు తెలీదు.
సో యూజువల్గా పేరులోనే ఉంటుందండి లైపో సక్షన్. లైపో అంటే ఫ్యాట్, సక్షన్ అంటే చిన్న హోల్ ద్వారాగా సక్ చేసేయటం పైకి.
ఓకే Okay okay
So two to three mm hole నుంచి మనం almost seven to nine litres of fat, అంటే టెన్ థర్టీన్ కూడా తీసేవాళ్ళు ఉన్నారు, but the safe limit is seven to nine litres of ఫ్యాట్ని ఒక్క సిట్టింగ్లో ఆ చిన్న హోల్ నుంచి తీసేయటాన్ని లైపోసక్షన్ అంటాం.
ఓ okay సార్, ఇప్పుడు ఆ లైపోసక్షన్ ద్వారా ఒక్కసారిగా అంత ఫ్యాట్ తీస్తే బాడీలో ఎటువంటి చేంజెస్ వస్తాయి అండ్ మనిషికి నీరసం అలా ఏమన్నా ఉంటుంటుంది?
ఏ సర్జరీ అయినా కొంచెం నీరసం వస్తాం కామన్ అండి, but liposuction is the safest surgery.
అవును. Okay.
న్యూస్లో వింటూ ఉంటారు, సెలబ్రిటీస్ చేయించుకుంటారు, ఒక హీరోయిన్ చనిపోయారు, పేర్లు చెప్పకూడదు చెప్పట్లేదు, చనిపోయారు, లైపోసక్షన్ is very dangerous అని ఇలా అంటారు.
అవునవును. అవును.
But the thing is good things ఎవరు ప్రమోట్ చేయరు.
అవును.
తగ్గితే నా సొంతగా నేను తగ్గాను అనుకుంటారు. సో ఎవరు లైపోసక్షన్ చేయించుకుని నాకు మంచిగా అయిందని ఎవరు చెప్పరు, బయటికి దాచుకుంటారు.
ఆ! అవును. అవును.
సో డెత్ అయినవి మాత్రం మనకు బాగా అనిపిస్తాయి. సో ఆ హీరోయిన్ డెత్ అయిన కేసు మనకి ఇక్కడ జరగలేదండి, it happened in America.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ already two through three sittings ఆవిడ లైపోసక్షన్ చేయించుకుని ఫోర్త్ సిట్టింగ్ కోసం she went to ఇక్కడ ఇండియాలో ఎవరు చేయనంటే ఆవిడ అమెరికా వెళ్ళారు.
హ్మ్. ఓకే.
ఇండియాలో ఎందుకు చేయను అన్నారు అంటే, ఇప్పుడు అదే ఆ హ్యాండ్స్కి చేయించుకుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఈ హ్యాండ్కి ఆల్రెడీ త్రీ టైమ్స్ చేయించుకుంటే మళ్ళీ ఫోర్త్ టైం ఇదే హ్యాండ్కి లైపోసక్షన్ చేయించుకుంటే కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఫస్ట్ టైం లైపోసక్షన్ చేసినప్పుడు చక్కగా ఫ్యాట్ నీట్గా తీసేస్తాం.
ఓకే. ఓకే.
సెకండ్ టైం చేసేసరికి స్కారింగ్ ఉంటుంది, థర్డ్ టైంకి ఇంకా స్కారింగ్ పెరిగిపోతుంది.
ఓకే. అవునవును.
సో ఇట్లా పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకి కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి.
అవును.
సో అన్ఫార్చునేట్లీ ఆవిడ అలా అవ్వటం వల్ల అదొక బ్యా అమ్మో లైపోసక్షన్ చేస్తే చనిపోతారు అనేది బ్యాడ్ ప్రోపగాండా అయిపోయింది.
అది ఒక బ్యాడ్‌గా ప్రొజెక్ట్ అయిపోయింది. బ్యాడ్. హ్మ్.
మేము మినిమం టు మినిమం వారానికి టూ టు త్రీ కేసెస్ చేస్తామండి లైపోసక్షన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న చేస్తాం, నైట్ పంపించేస్తాం. ఎవరైనా కొంచెం నీరసంగా ఉన్నారు అంటే next day next day morning పంపిస్తాం.
okay. So, అంటే ప్రాబబ్లీ ఈ లైపోసక్షన్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ డేస్ అబ్జర్వేషన్‌లో కూడా ఉండే సిట్యుయేషన్ ఉండదు.
It's a day care procedure అండి. మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇన్ కేస్ వాళ్ళు కొంచెం వీక్గా ఉన్నారు అంటే కనుక నెక్స్ట్ రోజు మార్నింగ్ పంపిస్తాం.
ఓకే. అంతే. Okay.
వర్క్కి టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత వాళ్ళు వర్క్ కూడా వెళ్ళిపోవచ్చు.
Okay. Okay.
Friday liposuction చేయించుకుంటే Monday they can go to office comfortably.
Super. Super.
అంత సింపుల్ ప్రొసీజర్.
సార్, మరి ఇది ఏ ఏ పార్ట్స్ కంటే ఎక్కడెక్కడ చేయించుకోవచ్చు?
సో మనం హెడ్ టు టో, మనం పైనుంచి కింద దాకా వస్తే ఫస్ట్ డబల్ చిన్ అంటారు.
ఓకే. ఆ! హ్మ్. ఓకే.
ఇక్కడ చాలా మందికి ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. ఇక్కడ ఇలా ఉన్నప్పుడు ఇలా ఫ్యాట్ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఇలా అన్నప్పుడు. అవునవును.
డబల్ చిన్కి లైపోసక్షన్ చేసుకోవచ్చు. కమింగ్ టు హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇక్కడ చాలా ఎక్కువ ఫీమేల్స్లో ఇలా అంటే ఇలా మన కింద బల్జ్ లాగా కనిపిస్తూ ఉంటుంది, దానికి లైపోసక్షన్ చేసుకోవచ్చు.
హ్మ్. బైసెప్స్ దగ్గర మనకి అవునవునవును. అవును.
నెక్స్ట్ మేల్స్లో
హ్మ్.
ఫీమేల్స్కి ఉన్నట్టు బ్రెస్ట్ కనిపిస్తూ ఉంటుంది, గైనకోమాస్టీ అంటాం, మేల్ బూబ్స్ అంటాం, మేల్ చెస్ట్ అంటాం, మేల్ చెస్ట్ పెరిగింది అంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు టీ షర్ట్స్ వేసుకుంటే ఫీమేల్స్కి కనిపించినట్టు కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నా దగ్గర ఫొటోస్ అన్ని తర్వాత చూపిస్తాను మీకు.
హ్మ్.
సో దానికి లైపోసక్షన్ చేసుకోవచ్చు.
హ్మ్.
చిన్న గీత కూడా లేకుండా ఇక్కడెక్కడో చిన్న పోర్ట్ పెడతాం, అందులో నుంచి ఇదంతా ఫ్లాట్ అయిపోతుంది, ఆన్ టేబుల్ ఫ్లాట్ అయిపోతుంది.
ఓకే.
మీకు ఏదో వారం తర్వాత పది రోజుల తర్వాత రిజల్ట్ కాదు,
అంటే ఎగ్జాంపుల్ ఈ లైపోసక్షన్ చేయించుకుంటే బిఫోర్ ఆఫ్టర్ చాలా క్విక్‌గా అయిపోతదన్నమాట.
మీకు ఆన్ టేబుల్ రిజల్ట్ కనిపిస్తుందండి. Eighty to ninety percent of the result will be on table.
Okay.
On table అంటే Operation థియేటర్లోనే మీకు ninety to eighty to ninety percent result కనిపిస్తుంది.
Okay. Okay. Okay.
మిగతా ten to twenty percent result స్లోగా ఒక సిక్స్ వీక్స్లో కనిపిస్తుంది.
Okay. Okay.
Next coming from here down tummy, టమ్మీకి లైపోసక్షన్ చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇక్కడ లవ్ హ్యాండిల్స్ అంటాం.
ఆ!
లవ్ హ్యాండిల్స్ అంటే ఇటు వెనకాల వెనకాల వేస్ట్ ఏరియా, హిప్ పైన.
ఇక్కడ బ్యాక్ సైడ్ హిప్‌కి పైన. ఓకే.
సో లేడీస్లో ఉంటుంది ఇన్ జనరల్, లేడీస్లో ఉన్నా కొంచెం బాగానే ఉంటుంది చూడటానికి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మేల్స్లో ఏమవుతుందంటే టైట్గా షర్ట్ మొత్తం సన్నగా ఉంటారు, బైక్ మీద ఎవరన్నా బైక్ మీద వెళ్తున్నప్పుడు చూస్తే వెనకాల షర్ట్ అక్కడ టైట్ అయిపోయి ఇట్లా టైట్గా ఉంటుంది పట్టేసి.
ఇది ఇట్లా బయటకొస్ అవునవునవును.
మీరు ఎంత ఎక్సర్సైజ్ అయినా చేయండి అది తగ్గదు.
హ్మ్. అవునవును.
పొట్ట తగ్గుతుంది, థైస్ తగ్గుతాయి, బాడీ తగ్గుద్ది, కానీ ఆకాశ స్టబ్బన్ ఫ్యాట్ మాత్రం తగ్గదు.
అవునవును. అవునవును.
సో దానికి లైపోసక్షన్ చేస్తే బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఉంటాయి.
అవును.
ఈ అప్పర్ బాడీ అయిపోయింది. ఇప్పుడు coming to lower body.
Okay.
Lower body మేల్స్లో తక్కువేనండి చేయటం, ఫీమేల్స్లో ఎక్కువ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
యూజువల్గా మన ఇండియన్ ఉమెన్కి, అది కూడా ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ ఉమెన్కి పైదాకా సన్నగా ఉంటారు, సడన్గా నడుము దగ్గర నుంచి ఇలా పక్కన బల్జ్ వచ్చేస్తుంది థైస్ పక్కన, దాన్ని శాడిల్ బ్యాగ్స్ అంటాం.
హ్మ్. హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ. థైస్ చాలా ఒక్కసారి Saddle bag.
Side అంటే మీకు శాడిల్ బ్యాగ్స్ అంటే ఏదన్నా గుర్రానికి కానీ దేనికన్నా పక్కన సంచులు వేస్తారు ఇట్లాగా, సో అట్లా శాడిల్ బ్యాగ్స్ అంటాం.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
So that is the safest liposuction.
Okay.
ఇటు ఇటు పాపం జీన్స్ వేసుకోలేరు, మంచి డ్రెస్ వేసుకోలేరు, ఎప్పటి నుంచో చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉంటారు.
Okay. అవును. ఏదేసుకున్నా గూడా. హ్మ్. హ్మ్.
సో ఇవన్నిటికీ చిన్న లైపో ఇంత చిన్న హోల్ ద్వారా మొత్తం ఫ్యాట్ అంతా లాగేసేయచ్చు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ శాడిల్ బ్యాగ్స్కి చేస్తాం.
ఓహ్! అంటే ఈ ఫ్యాట్ కూడా ఒకవేళ వాళ్ళు ఎంత వరకు కావాలనుకుంటే అంత తీయడానికి గూడా స్కోప్ ఉంటుందా?
అందరికీ నైన్ లీటర్స్ టెన్ లీటర్స్ తీయమండి.
లేదా? ఓకే. Okay.
ఎవరికన్నా వన్ లీటర్ అవసరం అయితే వన్ లీటర్ తీస్తాం.
Okay.
ఇక్కడైతే రఫ్లీ హార్డ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కూడా తీయం ఇక్కడైతే Double చిన్కి ఒక హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది మహా అయితే అంతే ఇక్కడ వస్తే.
ఓకే. Okay. okay. హ్మ్. అంతే. అవునవును.
సో అట్లా. సో థైస్ కొంతమందికి ఏమవుతాయి అంటే పాపం లావుగా ఉండి థైస్ రెండు రుద్దుకుంటా రబ్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. అవునవును. అవును.
సో వాళ్ళు పరిగెత్తలేరు, జిమ్ చేయలేరు. సో వీళ్ళకి ఏంటంటే దానివల్ల వెయిట్ పెరిగిపోతూ ఉంటారు.
వాకింగ్ చేసి అవును.
సమ్మర్లో చెమటలు పట్టేస్తాయి, ఎలర్జీస్ వస్తాయి, ర్యాష్లు వస్తాయి, ఫంగల్ డిసీజ్లు వస్తాయి.
అవును.
సో చక్కగా దానికి మీడియల్ ఆస్పెక్ట్లో లైపోసక్షన్ చేసుకుంటే థైస్ సన్నగా అయిపోతాయి, యాక్టివ్గా ఉండొచ్చు.
అవును. హ్మ్.
సో ఇక్కడే
సో పిక్కల దగ్గర కమింగ్ టు డౌన్, పిక్కల దగ్గర లా ఉంటే అక్కడ కూడా లైపోసక్షన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
నెక్స్ట్ ప్యాంటీ వేసుకున్న తర్వాత ప్యాంటీ కింద ఇలా ఒక రోల్ లాగా వస్తుంది. So that is called banana roll.
అవునవును ఓకే ఓకే
ఏదైనా టైట్ జీన్స్లో వేసుకున్నప్పుడు ఒక్క చోట ఇలా కనిపిస్తూ ఉంటుంది ప్యాంటీ కింద వెనక పక్క, దానికి లైపోసక్షన్ చేసుకోవచ్చు.
అవును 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 ఓకే ఫ్యాట్ ఉంటే అక్కడంతా తీసుకోవచ్చు.
సో లైపోసక్షన్ అనేది ఎక్కడ ఫ్యాట్ ఉంటే అక్కడ తీసుకోవచ్చు,
సింపుల్గా ఇక్కడ మనకు బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి. చాలా తక్కువ టైంలో ఒకేసారి మన ఫ్యాట్ ఎక్కడైతే ఇబ్బంది పెడుతుందో అది తీసేసుకోవచ్చు తీసేసుకో
ఈజీగా తీసేసుకోవచ్చు. కాకపోతే అందరినీ లైపోసక్షన్ చేసుకోమని చెప్పం.
చెప్పం.
బట్ ఏంటంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా తగ్గని స్టబ్బన్ ఫ్యాట్ ఉంటే అసలు జీవితాంతం దాన్ని భరించాల్సిన అవసరం లేదు, చక్కగా వచ్చి చేయించేసుకోవచ్చు.
అది చేయించుకో చేసుకోవచ్చు. అండ్ చేసుకోవడం వల్ల ఏ ఇబ్బంది లేదంటారు.
ఇబ్బంది. ఇప్పుడు యూజువల్ కాలేజ్కి వెళ్ళే పిల్లలు, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఆ పిల్లలు స్కూల్లో కాలేజెస్లో బాగా ఏడిపించడం ఎక్కువైపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
సో కొంచెం చెస్ట్ ఉండి కొంచెం ఉంటే పక్క పిల్లలు ఏడిపిస్తూ ఉంటారు.
ఉమ్, అవును ఘోరం.
మేల్స్ అబ్బాయిల్లో ఒక బాబు సిక్స్టీన్ ఇయర్స్ బాబు వచ్చి నేను స్కూల్కి వెళ్ళను కాలేజ్కి వెళ్ళను గొడవ చేస్తుంటే పేరెంట్స్ తీసుకొచ్చారు.
ఉమ్, అయ్యో.
సో యూజువల్గా ఎయిటీన్ ఇయర్స్ తర్వాతే చేస్తాం మేము.
ఉమ్,
ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ వాళ్ళకి చేయాలి అంటే ఇంకా సైకియాట్రీ ఒపీనియన్ తీసుకుని పేరెంట్స్ని కౌన్సిల్ చేసి, సైకియాట్రిస్ట్ లేదండి పాపం అబ్బాయి కాలేజ్కి వెళ్ళి చదవలేకపోతున్నాడు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంత తక్కువగా ఉన్నాయి అంటే సర్జరీ చేస్తే is happily going to college, his confidence regain back.
ఉమ్, ఉమ్. Okay.
ఇదేదో అందం కోసం చేసేదే కాదండి, చాలా మందికి చాలా ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి.
అవును, చాలా ఉంటాయి. వాళ్ళు ఇబ్బందులు కూడా పడుతుంటారు ఇన్ఫాక్ట్ అది.
రీసెంట్గా జనవరిలో సంక్రాంతి హాలిడేస్ టైంలో ఒక కేసు చేసాం.
ఉమ్,
ఆ బాబు సీఏ పాస్ అయ్యాడు ఫస్ట్ అటెంప్ట్లో.
ఉమ్, Super.
Is very happy and confident. But లైఫ్లో తనకేంటంటే ఈ చెస్ట్ ఉందని చాలా డిప్రెస్డ్గా ఉండేవాడు.
ఉమ్.
అతను మన లైపోసక్షన్ చేసిన తర్వాత చెప్తున్నాడు, సార్ నేను సీఏ పాస్ అయినప్పుడు కూడా ఇంత ఆనందపడలేదు, ఇప్పుడు చాలా కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉన్నాను సార్.
<laughs>
ఏంటంటే పాపం వాళ్ళకి మైండ్లో ఇదే ఉంటుంది,
ఈ ఫిజికల్ అబ్యూస్ లాగా ఒక కైండ్ ఆఫ్ అయిపోయింది మైండ్ సెట్.
అయ్యో నేను బట్టలు వేసుకోలేకపోతున్నానే, నేను టీ షర్ట్ వేసుకుంటే నాకు బయటికి కనిపిస్తుంది, అందరు నాయంకి ఇలా స్టేర్ చేస్తున్నారు, ఏదైనా డిఫెక్ట్ ఉంటే దాని అయిపోయి వెళ్తాయి అందరి కళ్ళు, ఇవన్నీ ఉంటాయండి.
అవును.
బట్ అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
అండ్ రిస్క్ కూడా లేదు ప్రాబబ్లీ.
రిస్క్ కూడా, రిస్క్ ట్రైన్ అయిన ప్లాస్టిక్ సర్జన్ జాగ్రత్తగా లైపోసక్షన్ చేస్తే జీరో రిస్క్ అండి.
ఓకే. సో మోస్ట్లీ అంతా మనకు బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి సార్. కాకపోతే కొంత ఏమన్నా డిసడ్వాంటేజెస్ లైక్ నీ వేరేమో ఉంటాయి అంటారు?
డిసడ్వాంటేజెస్ అంటే రెండు రకాలండి.
ఉమ్,
లైపోసక్షన్ సరిగ్గా చేయకపోతే, బాగా సూపర్ఫిషియల్గా చేస్తే ఫ్యాట్ అనేది ఇక్కడ, ఇది ఫ్యాట్, ఇది మజిల్ అనుకోండి, ఇది సారీ ఇది స్కిన్, ఈ కింద మజిల్ అనుకోండి, ఈ మధ్యలో ఫ్యాట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కిందకి వెళ్ళి చేసినా మజిల్ డ్యామేజ్ చేస్తారు, పైన దగ్గరగా చేసినా స్కిన్ని డ్యామేజ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
సో కరెక్ట్ ప్లేన్లో చేసుకుంటే ప్రాబ్లం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
Second is infection. స్టెరైల్గా మంచి ఆపరేషన్ థియేటర్లో, ఇన్ఫెక్షన్ లేని ఆపరేషన్ థియేటర్లో, క్లీన్ ఆపరేషన్ థియేటర్లో, అందుకే మంచి హాస్పిటల్ మంచి సర్జన్ చూస్ చేసుకుంటే కూడా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్. అవును, షూర్, ఎగ్జాక్ట్లీ.
సో ఇన్ఫెక్షన్ రాకపోతే సగం ప్రాబ్లం పోయినట్టే మనకి. థర్డ్ది వచ్చేసి సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సర్జరీ ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందే చెప్తాం.
ఓకే
సో సర్జరీ ముందు ఏంటంటే స్మోకింగ్ అలవాటు ఉంటే టూ టు త్రీ వీక్స్ ముందు స్మోకింగ్ ఆపేయమంటాం.
okay
smoking హీల్తో హీలింగ్తో it will act.
okay okay
So next surgery తర్వాత కూడా స్మోకింగ్ ఆపేయమని చెప్తాం, ఒక at least three to four weeks.
okay
నెక్స్ట్ కంప్రెషన్ గార్మెంట్ అని ఇస్తామండి. అంటే టైట్ స్టాకింగ్, టైట్ మనకు ప్రెషర్ గార్మెంట్ ఇలా గట్టిగా వేసుకునే గార్మెంట్ లాగా ఉంటుంది.
ఓకే.
సో ఏంటంటే మీకు మనం ఇక్కడ స్కిన్ ఉంది, ఇక్కడ ఫ్యాట్ ఉంది, మధ్యలో సారీ ఇక్కడ స్కిన్ ఉంది, ఇక్కడ మజిల్ ఉంది, ఈ మధ్యలో ఫ్యాట్ అంతా తీసేసాం, ఖాళీ డొప్ప, ఖాళీ ఎంప్టీ స్పేస్ అయిపోద్ది.
అవునవునవును
మనం పైనుంచి కంప్రెషన్ గార్మెంట్తో ప్రెషర్ పెడితేనే ఇది కిందకు వచ్చి అతుక్కుంటుంది, లేదంటే స్కిన్ అంతా లూజ్ లూజ్గా ఉంటాం, ఆ స్పేస్లో ఫ్లూయిడ్ కలెక్ట్ అవటం ఇవన్నీ వస్తాయి.
అవును లేకపోతే ఆ స్పేస్.
సో ఆ compression garment ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ వేసుకోమని చెప్తాం.
Okay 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 okay
వేసుకుంటే నీట్గా రిజల్ట్ వచ్చేస్తుంది. మనం చేసినప్పుడు రిజల్ట్ ఎయిటీ పర్సెంట్ ఉంటే మిగతా ట్వంటీ పర్సెంట్ రిజల్ట్ కోసం ఈ కష్టాలన్నీ పడాలి.
చెప్పాడాలి, మన చేతిలో ఉంటుంది అది.
ఏం లేదు, కష్టం అంటే ఒకసారి చక్కగా కంప్రెషన్ గార్మెంట్ వేసుకుంటాం రోజు, అంతకుమించి ఏం లేదు.
సింపుల్. ఎస్, అవును, రైట్, సూపర్. ఆ కంప్రెషన్ గార్మెంట్ రోజు daily carry చేయాల్సి.
twenty four hours ఉంటుందండి.
ఓకే,
స్నానం చేసినప్పుడు తప్ప, అంటే మనకు బనీన్లానే ఉంటుందండి, కొంచెం టైట్గా ఉంటుంది.
అదే అదే అర్థం.
మీరు లేడీస్ షేప్ వేర్ వేసుకుంటారు కదా ఏదైనా పార్టీస్కి వాటికి వెళ్తున్నప్పుడు, nothing but shape wear అంతే.
అవునవును, exactly. So okay okay cool. So చూసారు కదా, లైపోసక్షన్ అనేది ఏం డేంజరస్ కాదు, కరెక్ట్ ప్రాపర్గా చేస్తే ఏది రిస్క్ ఉండదు అండ్ సగం మన చేతుల్లో కూడా ఉంటుంది. జాగ్రత్తగా చేసుకుంటే రిస్క్కి దూరంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.